Hi friends, welcome to our channel. ఈరోజైతే కనుక కాశీ నుంచి వెళ్ళొచ్చిన తర్వాత మనం అసలు ఏమేమి పూజలు చేయాలి, అసలు ఎలాంటి ఆచారాలు పూజించడం వల్ల మనకైతే కనుక పుణ్యం అనేది పది రెట్లు పెరుగుతుంది అనేది ఈరోజు వీడియోలో చెప్పబోతున్నాను అనమాట. అసలు కాశీ నుంచి వెళ్ళొచ్చిన తర్వాత ఎలాంటి ఆచారాలు పాటించాలనేది ఈరోజు వీడియో అనమాట. సో ఫస్ట్ కాశీ ఎవరైతే వెళ్తారో వాళ్ళు రాగానే వాళ్ళకైతే కనుక కూతురు కానీ కొడుకులు కానీ ఉంటే వాళ్ళతో అయితే మనం కాళ్ళు అయితే కడిగించుకోవాలండి. ఇలా పల్లెటూరు పద్ధతి ప్రకారం అయితే చేస్తారనమాట. కాశీ వెళ్ళి రావడం అంటే చాలా అంత పుణ్యం ఉంటేనే మనం అయితే వెళ్ళి రాగలుగుతాము. సో ఇవన్నీ అయితే తీసుకొచ్చాము. ఏమేమి తీసుకొచ్చాము అనేది నేను మీకు చూపిస్తూనే అసలు కాశీ వెళ్ళొచ్చిన తర్వాత ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి, అసలు ఏం చేయాలి, మనకి కాలభైరవునికి ఏ విధంగా మనం పూజ జరిపించాలి అనేది ఈరోజు వీడియోలో అయితే చెప్పబోతున్నాను అనమాట. సో మా అమ్మమ్మ వాళ్ళు అయితే కాశీ వెళ్ళొచ్చేసారు కదా, సో తనైతే కనుక అందరికీ ముత్తైదులకి భోజనాలు పెట్టడానికి అయితే ఏర్పాటు చేస్తాం అనమాట. ఇవన్నీ తీసుకొచ్చింది అక్కడ నుంచి. ముత్తైదులకి ఆ annapurna దేవిలు ఇస్తే చాలా పుణ్యం అని చెప్పేసి తనైతే కనుక ముత్తైదులందరికీ కూడా తీసుకొచ్చింది అనమాట. మన ఓపికని బట్టి మన ముత్తైదులకైతే భోజనాలు అవన్నీ పెట్టుకోవాలన్నమాట. అలాగే కాలభైరవునికి ఈ విధంగా పూజ జరిపించడం వల్ల అయితే చాలా అంటే చాలా పుణ్యం వస్తుందని చెప్పేసి తనైతే కనుక కాలభైరవునికి కూడా ఈ విధంగా అయితే పూజలు జరిపించేసిందండి. ఇదిగోండి ఇంట్లో అయితే ఈ విధంగా పూజ చేసేసుకున్నాము. మా అమ్మమ్మ అయితే కనుక ఇలా తీసుకొచ్చేసి వాళ్ళందరినీ ముత్తైదులకైతే ఇలా చేసేసాం అనమాట. భోజనాలు ఎలా పెట్టాము ఏంటి అనేది వీడియోలో చూపిస్తున్నాను. ఇదిగోండి కాలభైరవునికి అయితే పసుపు కుంకాలతో అయితే అలంకరించాం అనమాట. ఎందుకంటే గౌరీదేవితో సమానం అనమాట కాలభైరవి, అందుకని చెప్పేసి గౌరీదేవి లాగా అలంకరించేసి తనకైతే కనుక పసుపు కుంకాలతో పాటుగానే తనకైతే కనుక గారెల దండని మెడలో కూడా వేయడం అయితే జరుగుతుందనమాట. ఇట్లా పల్లెటూరు ఆచార ప్రకారం అయితే పల్లెటూరు పద్ధతిలో ఈ విధంగా అయితే జరిపిస్తారండి. ఆ ఇంటి ఆడపిల్ల ఎవరైతే ఉన్నారో ఆడపిల్ల చేత ఈ తంతంతా జరిపించడం అయితే చాలా ముఖ్యమైన ప్రాముఖ్యత అనమాట. సో అందుకని చెప్పేసి ఆ అమ్మమ్మ అయితే ఇలా చేసిందనమాట. ఇదిగోండి కాలభైరవునికి అయితే గారెల దండ కూడా వేసేసారు. కాలభైరవునికి గారెల దండ వేయడం వల్ల కాశీకి మనం వెళ్ళొచ్చినంత చాలా పుణ్యం అయితే దక్కుతుందంట. అలాగే కాశీకి వెళ్ళొచ్చిన తర్వాత కనీసం అక్కడ ఉన్న చిన్న ప్రసాదం తీసుకున్న మనం కూడా వెళ్ళినంత పుణ్యం అయితే ఉంటుందంట. సో ఇదిగోండి అత్త అనమాట, చిన్న అత్త. తనైతే కనుక కూతురిగా తను చేయవలసిన ఆచారాలన్నీ చేస్తుందనమాట. పూ ఎందుకంటే కూతురే ఇలా పూజ అంతా జరిపించి ముత్తైదులకు భోజనాలు పెట్టించడం ఇవన్నీ చేయాలి కాబట్టి తనైతే ఈ విధంగా పూజ అయితే చేసేసింది చూడండి. సో అసలు ఏమేమి ఐటమ్స్ పెట్టాము, ఏమేమి ఐటమ్స్ అంటే ఇదిగోండి చూడండి అండి. పులిహోర, అలాగే ముత్తైదులందరికీ ఇవ్వడానికి తాంబూలాలు ఇవన్నీ అరేంజ్ చేసేసాము. అలాగే పాయసం, అన్నము, పెరుగు, గారెలు, అలాగే కర్రీస్ అయితే ఇవి చేసామండి. సాంబారు, పచ్చడి, పెరుగు, పప్పు. ఇదిగోండి పచ్చడి ఇటు సైడ్ ఉండింది. సో ఇవన్నీ ఐటమ్స్ అయితే రెడీ చేసాం అనమాట. సో చూడండి ఏమేమి పెట్టామనేది చూడండి. సో ఈ విధంగా పూజ జరిపించుకుని ఈ విధంగా ముత్తైదులందరికీ భోజనాలు పెట్టుకోవడం వలన ఎన్నో జన్మల పుణ్యం అయితే దక్కుతుందని చెప్పేసి ఒక ఇది అనమాట. పల్లెటూరులో అయితే ఈ విధంగా జరిపిస్తామండి. సో వచ్చిన ముత్తైదులందరికీ తాంబూలాలు ఇవ్వడానికి అని చెప్పేసి తాంబూలాలు కూడా అరేంజ్ చేసేసాము. మన ఇష్టం అండి, మన ఓపికను బట్టి మనం అయితే ముత్తైదులందరికీ తాంబూలాలు సమర్పించుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా అయితే భోజనాలు అరేంజ్మెంట్స్ అన్ని చేసేసాం అనమాట.
సో ఎప్పుడైనా సరే కాశీకి వెళ్ళొచ్చిన తర్వాత ఈ విధంగా జరిపించడం వల్ల అయితే చాలా అంటే చాలా పుణ్యం దక్కుతుంది అనమాట. అలాగే ముత్తైదులందరికీ కూడా ఇవ్వడానికి అని చెప్పేసి అమ్మమ్మ అయితే ఇవన్నీ తీసుకొచ్చారనమాట. సో చూడండి, అన్నపూర్ణాదేవిలు, గవ్వలు, అలాగే అన్నపూర్ణాదేవులు అయితే ముత్తైదులు అందరికి ఇవ్వడం కోసమని చాలానే తీసుకొచ్చిందనమాట తను, మాకు కూడా ఇవ్వడం కోసం అని చెప్పేసి. ఇంకా అక్కడి నుంచి అయితే ఇవన్నీ తీసుకొచ్చింది. ఈ విధంగా ఐదుగురు ముత్తైదులకి భోజనాలు అయితే పెట్టేస్తాము. చో సో చూడండి, ఇలా ముత్తైదులకి భోజనాలు పెట్టడం వల్ల మనకైతే చాలా అంత పుణ్యం దక్కుతుందని చెప్పేసి తనైతే ఇలా చేసింది. ఫైనల్గా ఇంకా కాశీ విశ్వేశ్వర స్వామి వారి దయ మన అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఛానల్ని ఇంత సపోర్ట్ చేస్తున్నాను.